హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో semiyapayasam గంటల తర్వాత కూడా గంటి పడకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఏ చిన్న అకేషన్ అయినా మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారన్నా స్వీట్ తినాలనిపించినా ఈ పాయసాన్ని చేసుకుంటూ ఉంటాం కదా. సింపుల్గా టేస్టీగా అండ్ చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ చాలా తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా చాలా క్విక్గా చేసుకునేలా చూపిస్తాను. వీడియోని అయితే చూసేయండి. ముందుగా ఒక చిన్న కప్పు సగ్గుబియ్యాన్ని ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం రెండు రకాలుగా దొరుకుతాయి, పెద్ద సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం. చిన్నగా ఉంటాయి, ప్యాకెట్ మీద రాశారు చూడండి స్మాల్ ప్యాక్ అని, సో అలా రాసి ఉంటాయి. అన్ని సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి. ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక లీటర్ దాకా వాటర్ హీట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు గీ యాడ్ చేసుకున్నాను. వాటర్ అన్ని బాయిల్ అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకునే సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసుకొని మధ్య మధ్యలో తిప్పి కలుపుకుంటూ మనము ఇవన్నీ ఉడికించుకోవాలి, లేకుంటే అడుగంటేస్తాయి. ఇది మస్ట్, అసలు మర్చిపోకండి. తర్వాత నెయ్యి వేడెక్కింటది. నెయ్యి వేడెక్కిన దాంట్లోకి మీరు ఎంత బాదం పప్పు అయితే వేసుకోవాలనుకుంటున్నారో అన్ని వేసుకొని వేయించుకోండి. కొద్దిగా వేగిన తర్వాత కాజును కూడా వేసుకొని ఇలా వేయించుకోవాలి. మీరు కిస్మిస్ కూడా ఉంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో కిస్మిస్ అంతగా ఇష్టపడరు, అందుకని కిస్మిస్ వేయట్లేదు. సో ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే హాఫ్ కప్ దాకా సేమియా వేసుకోండి. ఇవి కూడా ఈ నెయ్యిలో వేయించుకోండి. మరీ ఎక్కువ కాకుండా ఇలా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం అన్నీ ఉడికిపోయిన తర్వాత సేమియా వేసుకోవాలి. మనం వేయించుకునే లోపు ఈ సగ్గుబియ్యం అనేది ఉడికిపోతాయి. చిన్న సగ్గుబియ్యం వేసాం కాబట్టి చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతాయి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇవన్నీ ఉడికించుకున్న తర్వాత సేమియాను కూడా వేసి సిమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని ఉడికించుకోవాలి. కంపల్సరీ మధ్య మధ్యలో తిప్పుకుంటూ వీటన్నిటిని ఉడికించుకోవాలి, లేకుంటే అడుగు అంటేస్తాయి. అడుగు అంటకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్, సింపుల్ టిప్ అయితే చెప్తానండి. మీరు వాటర్ కాగబెట్టుకుంటారు కదా ఫస్ట్, అప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల గీ వేసుకొని గీ కరిగిన తర్వాత వాటర్ బాయిల్ చేసుకున్నారంటే అస్సలు అడుగంటదు. తర్వాత ఈ సేమియా కూడా ఉడికిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యము సేమియా తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకోండి. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు వేసుకున్నారంటే పాయసం చాలా రుచిగా ఉంటుంది. అండ్ గంటల తర్వాత కూడా అస్సలు గట్టిపడదు. అంతేనండి. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పాలన్నీ విరిగిపోతాయి. ఉడికించుకున్న తర్వాత ఆఖరిలో ఇలా ఇలాచీ పౌడర్ వేసుకోండి. యాలకులు చిన్నగా పౌడర్ చేసుకొని ఇందులో వేసుకున్నారంటే చాలా మంచి ఫ్లేవర్ అనేది పాయసానికి పడుతుంది. గంటల తర్వాత కూడా అస్సలు గట్టిపడదు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే కప్పు కొలతలతో. ఒకవేళ మీకు వాటర్ తక్కువైనా కూడా మీరు హాట్ వాటర్ని యాడ్ చేసుకోండి. పాయసాన్ని నేను చూపించిన విధంగా లూజ్గా కలుపుకున్నారంటే చాలా గంటల తర్వాత కూడా గట్టిపడదు. ఆఖరిలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.